నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. konda surekha గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉండేది మనందరికీ తెలిసిందే. ఆ తర్వాత కాంగ్రెస్లోకి మారి వరంగల్ సీట్ని గెలుపొందారు. కొండా సురేఖపై వ్యక్తిగతంగా కానీ రాజకీయ జీవిత పరంగా కానీ చాలామందికి చాలా రెస్పెక్ట్ ఉండేది. కానీ konda surekha మాట్లాడిన వ్యాఖ్యలు నిజంగా ఈరోజు మహిళా సమాజం మొత్తం కూడా బాధపడేలాగా, సిగ్గుతో తల వంచుకునేలాగా ఉంది. అసలు రాజకీయాలకు కాదేది అతీతమా? రాజకీయ నాయకులకు ఇజ్జత్ అనేది ఉండదా? మీరు రాజకీయంగా ఎదగడం కోసం ఏ అమ్మాయి జీవితాన్నైనా తీసుకొచ్చి రోడ్డు మీద పెడతారా? పదవులు కావాలి అంటే మీ పలుకుబడి కోసం మీరు సోషల్ మీడియాలో ట్రెండింగ్ కావాలి అనుకుంటే ఆడపిల్లల గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా? ఇక కొండా సురేఖకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ ఒక పోస్ట్ని వైరల్ చేయడం, దాని గురించి వెంటనే హరీష్ రావు స్పందించడం, బీజేపీ నేత రఘునందన్ రావు స్పందించడం, కేటీఆర్ ఎందుకు స్పందించలేదు? కేటీఆర్ స్పందించాలి. నీ పార్టీలో ఇలాంటి చెత్త నా కొడుకులు ఉన్నారు, వాళ్ళను ప్రక్షాళన చేసుకోకుంటే ఇప్పుడు ఫామ్ హౌస్కి పరిమితమైనరు, ఇలానే కనుకుంటే కటకటాలకు పరిమితం అవుతారని మాట్లాడటంలో ఎలాంటి తప్పు లేదు. కానీ ఈవిడ మాట్లాడిన మాటలు అసలు ఈవిడ ఆడామేనా? ఆడామై ఉండి ఇంకో ఆడపిల్ల గురించి ఇంత గలీజ్గా ఎలా మాట్లాడగలుగుతుంది అనిపిస్తోంది. ఆవిడ అసలు మీడియాతో ఏం మాట్లాడారనే వీడియోని చూపిస్తా. దీని గురించి ప్రతి ఒక్కరు స్పందించాల్సిన అవసరం ఉంది. సినీ సెలబ్రిటీలు ఒక్కళ్ళే స్పందిస్తున్నారు. ఇది సినీ సెలబ్రిటీలకు సంబంధించిన అంశం కాదు, ఒక ఆడపిల్లకు సంబంధించిన అంశం.
కేసీఆర్ అంటే కేటీఆర్ చేయబట్టే అయింది. ఎందుకంటే ఎన్ కన్వెన్షన్ హాల్ని కూలగొట్టద్దు అని అంటే సమంతను నా దగ్గరికి పంపాలి అని చెప్పి ఆయన డిమాండ్ చేశాడు. సమంత గారిని వెళ్ళమని చెప్పి నాగార్జున వాళ్ళు ఫోర్స్ చేశారు. సమంత నేను వెళ్ళను అనేది. వెళ్ళను అంటే వాళ్ళు చెప్తే వింటే విను, లేకపోతే వెళ్ళిపోండి, డైవర్స్ ఇచ్చారు. నాగ చైతన్య డైవర్స్ 100% కేసీఆర్ అంటే కేటీఆర్ చేయబట్టే అయింది. ఎందుకంటే ఎన్ కన్వెన్షన్ హాల్ని కూలగొట్టద్దు అని అంటే సమంతను నా దగ్గరికి పంపాలి అని చెప్పి ఆయన డిమాండ్ చేశాడు. సమంత గారిని వెళ్ళమని చెప్పి నాగార్జున వాళ్ళు ఫోర్స్ చేశారు. సమంత నేను వెళ్ళను అనింది. వెళ్ళను అంటే వాళ్ళు చెప్తే వింటే విను, లేకపోతే వెళ్ళిపోండి, డైవర్స్ ఇచ్చారు. నాగ
రైట్, ఎన్ కన్వెన్షన్ హాల్ని కూల్చింది ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనేనా? మరి అసదుద్దీన్ది మిగిలిన వాళ్ళ ఎందుకు కూల్చలేదు? సరే, అది వేరే మ్యాటర్, ఇక్కడ అప్రస్తుతం. నీకు ఎవరు చెప్పారు? కొండా సురేఖకు ఎవరు చెప్పారు ఎన్ కన్వెన్షన్ హాల్ కూల్చాలి, కూల్చకుండా ఉండాలి అని అంటే కేటీఆర్ దగ్గరికి సమంతను పంపించమని కరెక్ట్ స్టేట్మెంట్ డైరెక్ట్ ఇచ్చేసిండ్రు, క్వశ్చన్ మార్క్ కూడా లేకుండా. ఎవరు చెప్పారు? సమంత కాల్ చేసి చెప్పిందా? అమ్మ konda surekha, నన్ను మా మామగారు నా మొగుడు ఎన్ కన్వెన్షన్ కోసం పరాయి మొగాడి దగ్గరికి బొమ్మన్నాడు, నేను బోనన్నా, అందుకే నాకు విడాకులు ఇచ్చిందని. అసలు మనుషులేనా ఇలాంటి మాటలు మాట్లాడేది? ఆడవాళ్ళు మళ్ళీ అందులో నిజంగా సిగ్గుచేటిది, నిజంగా సిగ్గుచేటు. కేటీఆర్ని టార్గెట్ చేయాలంటే వీళ్ళని బయట తీసుకురావాలా? వీళ్ళ గురించి మాట్లాడాలా? నిందలేసేయాలా? నిజమండానికి ఆధారాలేంటి? సమంతను పంపించాలి అనుకున్నారు అని చెప్పడానికి ఆధారాలు ఏంటి అనేది కొండా సురేఖ చెప్పాలి, లేకుంటే తన పదవికి రాజీనామా చేయాలి. ఇది సోషల్ మీడియాలో వస్తున్న డిమాండ్తో పాటు ఒక మహిళగా అడుగుతుంది. ఎందుకు అనంటే ప్రజల చేత ఎన్నుకోబడ్డ నాయకులు ఫస్ట్ ప్రజల మీద గౌరవం ఉండాలి. అలాగే తమ మాట్లాడే మాటలు యువత మీద పడకుండా ఉండాలి. ఇలాంటి మాటలు మాట్లాడే వీళ్ళు ఎవరికి ఆదర్శం? ఏం ఆదర్శం? ఏం చేద్దాం? ఇలాంటి వాళ్లను ఇంకా మనం రాజకీయ నాయకుల పదవుల్లో ఉంచి ఆ పదవుల్లో వీళ్ళని గొప్పగా మెచ్చుకుంటూ ఉందామా? నా దృష్టిలో కొండా సురేఖకు ఇంకా ప్రజా పోస్టులో పదవిలో కొనసాగే హక్కు లేదు. అది ఎంత పెద్ద స్టేట్మెంట్ తెలుసా? ఎంత గలీ స్టేట్మెంట్ తెలుసా? ఒక్కటంటే ఒక్కటైనా పాజిటివ్ ఉందా ఇక్కడ కామెంట్? నువ్వు ఒక ఆడదానివేనా? ఇంతకు సమంతను పిలిచాడా లేకపోతే నీ కూతుర్ని పిలిచాడా? ఇది కూడా తప్పే అంట. మీరు konda surekha చేసిన తప్పుకు konda surekha గురించి మాట్లాడండి. ఆడపిల్లని ఎందుకు అబ్బాయి తీసుకొస్తారు? ఆడపిల్లని తీసుకురాకుండా అసలు మీ పుట్టుకకే ఆడది లేకుంటే కారణం కాదు. అలాంటిది మీరు ఏం చేయాలన్నా ఆడవాళ్ళని అడ్డు పెట్టుకొని మాట్లాడడానికి ఇజ్జత్ అనిపిస్తలే? మీకు ఏమైనా కిరీటాలు వస్తాయని అనుకుంటారా ఏంది ఆడపిల్లని అడ్డు పెట్టుకొని మాట్లాడితే? ఇజ్జత్ పోతుంది, మనిషిగా వ్యక్తిత్వం పోతుంది, గౌరవం పోతుంది. ఒక్కటంటే she unfit as a minister. నేను చెప్పింది కూడా అదే. Hidden talent of Revanth Reddy. నువ్వు మీ అమ్మకే వద్దు. నాగార్జునకి ఉన్న వాటిలో ఎన్ కన్వెన్షన్ 1% కూడా చేయదు. దానికోసం ఇలాంటి దరిద్రపు పనులు ఎవరు చేస్తారు? ఎన్ కన్వెన్షన్ హాల్ కూలగొట్టింది రేవంత్ సర్కార్ కదా, కేటీఆర్ ఎందుకు వచ్చిండు మధ్యలో? ఇది వాస్తవం. అసలు ఎన్ కన్వెన్షన్ హాల్తోనే కదా హైడ్రా బయటకు వచ్చింది. దీనికి సంబంధించి చాలా వచ్చినాయి. ఎన్ కన్వెన్షన్కి సంబంధించి కూలగొట్టకుండా ఉండాలంటే పైసలు అడిగినరని, ఆ పైసలు ఇయ్యని కోపంతోనే ఎన్ కన్వెన్షన్ కూల్చిండ్రు అని సోషల్ మీడియాలో మస్తు కథలు వచ్చినాయి. మరి ఎన్ కన్వెన్షన్ కూల్చివేతకు కేటీఆర్కి ఏం సంబంధం? లేకపోతే హైడ్రాని పక్కదోవ పట్టించడం కోసం మీ మినిస్టర్ చెప్తే మాట్లాడావా అని కూడా సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు. ఇంత ఇంత ఘోరంగా దీనికి సంబంధించి చాలా మంది సెలబ్రిటీలు కూడా స్పందించారు. ఒకసారి వాళ్ళది కూడా చూపిస్తాను. కాకపోతే ఇక్కడ దురదృష్టం ఏంటంటే సెలబ్రిటీలే కాదు, ప్రతి ఒక్కరు స్పందించాల్సిన అవసరం ఉంది. పాపం నాకైతే నిజంగా కూడా భార్యాభర్తలుగా ఒక జీవితాన్ని ప్రారంభించిన తర్వాత సామాన్యుల విషయం వేరేది, కానీ ఒక సెలబ్రిటీ హోదాలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరి కన్ను వాళ్ళ మీద ఉంటుందని తెలిసినా కూడా కొన్ని కారణాల వల్ల ఇద్దరు ఇష్టాముఖంగా విడిపోయారు. అది వాళ్ళ ఇష్టం, కోర్టు అనుమతి ఇచ్చింది. ఎవరి జీవితంలో వాళ్ళు బిజీ అయిపోయారు. నాగచైతన్య మళ్ళీ పెళ్లి చేసుకోబోతున్నాడు, ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది. అలాంటప్పుడు మీరు తీసుకొచ్చి మాట్లాడే మాటలు రెండు కుటుంబాలని ఎంత ఇబ్బంది పెడతాయో అర్థమవుతుందా? కొంచెమన్నా నేను ఆడదాన్నే, ఇలాంటి ఒక నింద ఆడదాని మీద వేస్తే నాకు విలువ ఉంటుందా అనేది కూడా గుర్తు లేకుండా అయిపోయిందా?
ఇవన్నీ కూడా వేటు ఎస్ఎంఎస్లో వచ్చాయి. నా వ్యాఖ్యల ఉద్దేశం మహిళల పట్ల ఒక నాయకుడి చిన్న చూపు ధోరణిని ప్రశ్నించడమే, కానీ మీ మనోభావాలను దెబ్బతీయడం కాదు. స్వయం శక్తితో మీరు ఎదిగిన తీరు నాకు ఆదర్శం. నా వ్యాఖ్యల పట్ల మీరు కానీ మీ అభిమానులు కానీ మనస్తాపానికి గురైనట్లయితే బేషరతుగా నా వ్యాఖ్యలను పూర్తిగా ఉపసంహరించుకుంటున్నాను అని ఎక్స్లో సమంతకు ట్యాగ్ చేశారు. మహిళల పట్ల ఒక నాయకుడికి ఉన్న చిన్న చూపా? మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఎందుకు పక్కకు పడేశారు? ఒక్క కానిస్టేబుల్ నల్గొండ జిల్లాలోనే 40 మంది ఆడపిల్లలను అత్యాచారం చేసిండు ఫోన్ ట్యాపింగ్ అడ్డం పెట్టుకోనని వార్తాపత్రికల్లో కథనాలు వచ్చాయి. నిజంగా మహిళలకు పెద్దపీట వేసేదే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే దాని గురించి ఎందుకు ఫోన్ ట్యాపింగ్ పక్కదోవలోకి వెళ్ళిపోయింది? చాలా కష్టపడి పైకొచ్చిందనే తెలిసే మామ బొమ్మంటే పోను అని చెప్పేసి విడాకులు తీసుకుందని స్టేట్మెంట్ ఇచ్చినవా? సమంత విడాకులపై మంత్రి కొండా సురేఖ చేసిన కామెంట్స్ తీవ్ర చర్చకు దారితీసిన నేపథ్యంలో శామ్ ఫోన్ ట్యాపింగ్ గురించి సింగర్ చిన్మయి స్పందించారు. బీఆర్ఎస్ హయాంలో జరిగిన ఫోన్ ట్యాపింగ్ పై సమంత స్పందించాలి. ఆమె ఫోన్ ట్యాప్ జరిగింది వాస్తవమా కాదా అని నెటిజన్ ప్రశ్నించగా ఎవరికీ జవాబు చెప్పాల్సిన అవసరం సమంతకు లేదు. రాజకీయ నాయకులు నోటికొచ్చినట్లు మాట్లాడతారని సింగర్ బదులిచ్చారు. ఎగ్జాక్ట్లీ సమంత కానీ నాగార్జున కానీ లేదా సమంత ప్లేస్లో ఏ అమ్మాయి ఉన్నా కానీ రాజకీయ పలుకుబడుల కోసం అమ్మాయిల జీవితాన్ని నడి రోడ్డు మీదకి తీసుకొచ్చే రాజకీయ నాయకుల మాటల్ని పెద్దగా పట్టించుకోని అవసరం లేదు. అదొక బురద కూపం. ఆ బురద కూపంలోకి వెళ్ళినాక వాళ్ళు మనుషులు అనే వ్యక్తిత్వాలను మర్చిపోయే రాజకీయ నాయకులు తయారవుతున్నారు. కానీ ప్రజాసేవ చేయాలి, ఇచ్చిన మాటల్ని నిలబెట్టుకోవాలనే రాజకీయ నాయకులు ఎప్పుడో పోయారు. ఎందుకంటే నోటుకు ఓటు వేస్తున్నాం కాబట్టి. ఈ విషయాన్ని నాకు తెలిసినంత వరకు సమంత పోస్ట్ పెట్టారు కానీ ఆ పోస్ట్ కూడా పెట్టవసరం లేదు. ఒక దరిద్రం అని వదిలేసుకోవాలి. అలాంటి వాళ్ళ మీద పరువు నష్టం దావానే కాదు, ఆధారాలు బయట పెట్టకుంటే యావజ్జీవ కఠిన కారాగార శిక్ష పడాలి అని కోర్టుకు వెళ్ళాలి. ఒక మనిషి, ఒక అమ్మాయి వ్యక్తిత్వం రేపు తన ఫ్యూచర్కి సంబంధించింది. ఇప్పటికే పర్సనల్ లైఫ్లో హెల్త్ పరంగా సమంతకు సంబంధించి అనేక డ్యామేజెస్ జరిగిపోయాయి. వాటి నుంచి కోలుకుంటూ చాలా ఏమాయ చేసావే సినిమాతో వచ్చి ఈరోజు టాలీవుడ్ సినిమాలో తనకంటూ ఒక స్థాయిని సంపాదించుకుంది. అది చాలా ఈజీగా వచ్చే పని కాదు. చూసే వాళ్ళకు రంగుల ప్రపంచంలో మేకప్ వేసుకొని, లేకపోతే పొట్టి డ్రెస్లు వేసుకొని, లేకపోతే కొంచెం మోడర్న్గా కనబడ్డంత మాత్రాన వాళ్ళన్నిటికీ తెగిస్తారు అనుకొని మాట్లాడటం ఎంత అవివేకం తెలుసా? అంతకు మించిన అవివేకంగా ఆలోచించేటోడు మనిషే కాదు. వార్తల్లో నిలిచేందుకు కొందరు సినీ ప్రముఖుల పేర్లు వాడుకుంటున్నారు. నిజం. కేటీఆర్ అనలేక, కేటీఆర్ని ఏమి అనడానికి చేతగాక సమంతను అడ్డం పెట్టుకొని నాగార్జున కుటుంబాన్ని తీసుకొని వచ్చింది. సినీ రంగంలో పలువురిపై మంత్రి కొండా సురేఖ అమర్యాదకరంగా వ్యాఖ్యలు చేసి బాధపడ్డారని మెగాస్టార్ చెప్పారు. వార్తల్లో నిలిచేందుకే ఇలా చేస్తున్నారని చెప్పారు. ఏ రాజకీయాలకు ఏ మాత్రం సంబంధం లేని వారిని ఇందులోకి లాగొద్దు, రాజకీయ నేతలు ఇతరులకు ఆదర్శంగా ఉండేలా ప్రవర్తించాలి అన్నారు. ఆదర్శం రాజకీయాల్లో ఎప్పుడో పోయింది కదా చిరంజీవి అన్న. కొండా సురేఖ వ్యాఖ్యలను ఖండించిన అల్లు అర్జున్.
సినీ ప్రముఖులు, సినీ కుటుంబాలపై చేసిన నిరాధారమైన కించపరిచే వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నా ఇలాంటి ప్రవర్తన తెలుగు సంస్కృతి విలువలకు విరుద్ధం. ఇలాంటి బాధ్యతారహితమైన చర్యలను అంగీకరించకూడదు. మహిళల పట్ల బాధ్యతాయుతంగా ప్రవర్తించాలని, వారి గోప్యతను గౌరవించాలని ట్వీట్ చేశారు. వెంకటేష్, బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న వ్యక్తి రాజకీయ లబ్ధి కోసం వ్యక్తిగత విషయాన్ని ఆయుధంగా మార్చుకోవడం దురదృష్టకరం. ఇలా చేయడం వల్ల ఎవరికి ఉపయోగం లేదు, కానీ ఆ వ్యక్తులకు మరింత బాధనిస్తుంది. నాయకత్వ స్థానాల్లో ఉన్నవారు సంయమనం పాటించాలని కోరుతున్న సినీ పరిశ్రమ ఇలాంటివి సహించదు అని పేర్కొన్నారు. గజ్జల బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్, మౌనంగా ఉండను, ప్రజల దృష్టిని ఆకర్షించేందుకు నటుల పేర్లు, వారి కుటుంబాల పేర్లను వాడొద్దని మా ప్రెసిడెంట్ మంచు విష్ణు ట్వీట్ చేశారు. వినోదాన్ని అందించడానికి మేము ఎంతో కష్టపడుతున్నాం. మా వ్యక్తిగత జీవితాలను ప్రజా చర్చల్లోకి లాగొద్దు. మనమందరం ఒకరినొకరు గౌరవించుకోవాలి. ఇలాంటి ఘటనలు ఎంతో బాధను కలిగిస్తాయి. నా చిత్ర పరిశ్రమను ఎవరైనా బాధ పెట్టాలని చూస్తే మౌనంగా ఉండను, మేమంతా ఏకమై నిలబడతాం. అండ్ లావణ్య త్రిపాఠి, ఈమె మాత్రం మస్తు కొంచెం గట్టిగా ఇచ్చింది. ఏమని మాట్లాడిందంటే, సురేఖ వ్యాఖ్యలు జుగుప్సాకరంగా ఉన్నాయి. ఓ మహిళే తన తోటి మహిళను అగౌరవపరచడం, అవమానించడం సిగ్గుచేటు. ఎందుకు ఎప్పుడు మమ్మల్ని టార్గెట్ చేస్తారు అని ఫైర్ అయ్యారు. మరోవైపు మంచు లక్ష్మీ ప్రసన్న కూడా స్పందించారు. ఈ వ్యాఖ్యల వల్ల బాధిత మహిళలు తీవ్ర క్షోభ అనుభవిస్తున్నారని చెప్పారు. ఇక ఇదే దానికి సంబంధించి పురంధరేశ్వరి కూడా స్పందించారు. మనందరికీ తెలిసిందే, బీజేపీకి సంబంధించిన ఆంధ్రప్రదేశ్ నాయకురాలు, ఒక వ్యక్తిగా ఇలాంటి మాటల్ని ఖండిస్తున్నామని చెప్పారు. ఇక కాంగ్రెస్ కొంప ముంచిందట కొండ వ్యాఖ్యలు. కాంగ్రెస్ కొంప వాళ్ళే ముంచుకున్నారు 6 హామీలతోటి. ఆ తర్వాత హైడ్రాన్ తీసుకొచ్చి ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని ఆశ పెట్టేసి ఉన్న ఇండ్లను వడగొట్టి ఈ రోజు కోర్టు రంగనాథ్ని పిలిచి మొట్టకాయలేసేసరికి రంగనాథేమో మా సీఎం చెప్తేనే చేసిన అని ఒక పక్క నుంచి రాహుల్ గాంధీ కూడా ఈ విషయంలో రేవంత్ రెడ్డిని తిట్టాడు. రేవంత్ రెడ్డి వంటెద్దు పోకడ కరెక్ట్ కాదని చెప్పాడన్న తరుణంలో హైడ్రాను పక్కదోవ పట్టించేందుకు చాలా పెద్ద స్కెచ్ చేశారంటూ కూడా సోషల్ మీడియాలో అయితే వార్తలు నడుస్తున్నాయి. ఇక కొండా సురేఖకు నాగార్జున లీగల్ నోటీసులు ఇచ్చిండు, మంచి పని చేసిండు. లీగల్ నోటీసులో ఓన్లీ పరువు నష్టం దావానే కాదు, దీని ఆధారాలను ప్రూవ్ చేయకుంటే యావజ్జీవ శిక్ష పడేలాగా కోర్టులో వాదనలు జరగాలని కోరుకుంటున్నా. ఇది కొండా సురేఖనే కాదు, ఆ ప్లేస్లో ఎవ్వరున్నా నేను ఇదే కోరుకుంటా. ఆడపిల్లలు తీసుకొచ్చి అడ్డమైన మాటల్ని మాట్లాడే ఎవరికైనా ఆడపిల్ల అంటే అంత చులకన కాదు. ఆడపిల్ల గురించి ఏదైనా ఆధారాలు లేకుండా మాట్లాడినామంటే జీవితం మొత్తం కూడా కటకటాల్లోనే గడపాల్సి వస్తుందని తెలుసుకోవాలి. పరువు నష్టం ఒక్కటే సరిపోదు ఇలాంటి వాళ్ళకి. సమంత తెలుగు ఇండస్ట్రీకి దొరికిన వరం డైరెక్టర్. నిజంగా కూడా అంచెలంచెలుగా ఎదుగుతూ తను ఎలా వచ్చింది అనేది అందరికీ తెలుసు. ఆ అమ్మాయి అనే కాదు, సమంతనే కాదు, ఎవరమైనా ఈవెన్ మా ఫీల్డ్లోనైనా సరే, ఒక సాఫ్ట్వేర్ ఫీల్డ్ అయినా కానివ్వండి, ఆఖరికి పండ్లు అమ్ముకునే దగ్గర కానీ ఒక ఆడామె ఇంట్లో పనులన్నీ చూసుకొని ఇంటి బాధ్యతల్ని చూసుకుంటూ బయటకు వచ్చి నలుగురిలో తను ఫోకస్ అవుతానని తెలిసినా కూడా ఏ చిన్నది జరిగినా కూడా తనని బ్లేమ్ చేస్తారని, ముఖ్యంగా సినీ ఇండస్ట్రీలో ఇది ఎక్కువగా ఉంటుంది, తనని బ్లేమ్ చేస్తారని, ఆడపిల్లది కాబట్టి తను మాట్లాడే సబ్జెక్ట్ కంటే తన జనన అవయవాల మీదే కాన్సన్ట్రేషన్ పెడతారని, అయినా కూడా ఇవన్నీ తెలిసినా మేము అనుకున్న రంగంలో మమ్మల్ని మేము ప్రూవ్ చేసుకోవాలని బయటకు వస్తున్న ప్రతి అమ్మాయికి కూడా నిజంగా మనస్ఫూర్తిగా నమస్కారాలు. అలాంటి వాళ్ళకు వీలైతే చెయ్యి అందించి పైకి లేపండి, కానీ ఇట్లా ఇష్టం వచ్చినట్లు కామెంట్ చేసి మాత్రం బాధ పెట్టొద్దు.
దీనికి సంబంధించి సురేఖ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలి. వెనక్కి తీసుకున్నంత మాత్రాన ఎలాంటి ఉపయోగం ఉండదు. 72 గంటల్లో సురేఖ రాజీనామా చేయాలి. నిజంగా కేఏ పాల్ గారు నాకు ఈ విషయంలో నచ్చిండ్రు, ఒక్కరు కూడా ఆ డిమాండ్ చేయలేదు. 72 గంటల్లో రాజీనామా చేయాలి, లేకపోతే లీగల్గా చాలా పెద్ద ఎత్తున ప్రొసీడ్ అవుతానని. ఈ విషయంలో కేఏ పాల్ని అభినందించాలి. ఒక అమ్మాయికి జరిగింది అనగానే సరే, తనని మీరు చాలా వరకు సోషల్ మీడియాలో ఆయనకు సంబంధించిన వ్యాఖ్యల విషయంలో జోకర్గా లేకపోతే ఏం మాట్లాడతాడో తెలియదు, ఇలా చాలా చాలా వచ్చాయి. బట్ ఈ విషయంలో ఆయన స్పందించిన తీరు మాత్రం అభినందించాలి. ఇక కేఏ పాల్ మనందరికీ తెలిసిన వ్యక్తి, పార్టీని పెట్టి ఎన్నికల్లో ముఖ్యమంత్రిని అవుతానని చెప్పి ఆ తర్వాత ఏం జరిగిందో అని గట్టిగా ఇచ్చిండి. పిచ్చివాగుడు వాగి సారీ చెప్తే కుదరదు, రాజీనామా చేయి లేకపోతే లీగల్గా ప్రొసీడ్ అవుతానని. ఇక ఇది అవమానం కంటే ఎక్కువ అని రవితేజ చెప్పారు. ఓ మహిళా మంత్రి రాజకీయ యుద్ధం పేరుతో గౌరవప్రదమైన వారిపై నీచమైన ఆరోపణలు చేస్తూ పైశాచిక వ్యూహాలను అవలంబించడం భయాందోళనకు గురి చేస్తోంది. ఇది అవమానించడం కంటే ఎక్కువే. తాను మా రాజకీయ శత్రుత్వంలోకి అమాయక వ్యక్తులను, ముఖ్యంగా మహిళలను ఎవరూ లాగకూడదు. నాయకులు సామాజిక విలువల్ని పెంచాలి, వాటిని తగ్గించకూడదు. కరెక్టే చెప్పిండ్రు. అవి ఎప్పుడో మర్చిపోయినరు రవితేజన్న. మా దగ్గర ఏమంటారు, ఏమైనా కానీ ఒకరినొకరు దూషించుకోవాలంటే ఏదో ఒక పేరుతో ఎవరినో ఒకరిని అనుకోవాలనే తప్ప ఇక్కడ విలువలు వాల్యూలు అవి ఎప్పుడో మర్చిపోయినరు. ఆర్జీవి ఇక్కడ సమంతని ఏమనలేదు, కానీ అవమానపరిచిందంతా నాగ చైతన్యను అలాగే నాగార్జున గారిని. సురేఖకు జీవితంలో మర్చిపోలేని గుణపాఠం చెప్పండి అని మాట్లాడిన ఆడియో టేప్ కూడా ఒకటైతే వైరల్ అవుతుందట. ఇక నిరాధారణ ఆరోపణలు చేస్తుంటే మౌనంగా చూస్తూ కూర్చోం. వ్యక్తిగత జీవితాలను రాజకీయాల్లోకి లాగొద్దు. బాధ్యతాయుతమైన స్థానాల్లో ఉన్నవారు తప్పనిసరిగా గౌరవాన్ని, గోప్యతను పాటించాలి. ఇలాంటి వాటిని ఫిల్మ్ ఇండస్ట్రీ సహించదు అంటూ జూనియర్ ఎన్టీఆర్ కూడా గట్టిగానే ఫైర్ అయిండు. ఇక చౌకబారు వ్యాఖ్యలు, భార్యకు భర్తగా, తల్లికి కొడుకుగా, కూతురికి తండ్రిగా ఎదుటివారి మనోభావాలను దెబ్బతీయనంత వరకు వాక్ స్వేచ్ఛను ఉపయోగించుకోవచ్చు. సినీ వర్గాన్ని సాఫ్ట్ టార్గెట్గా మార్చుకోవద్దని పబ్లిక్గా అభ్యర్థిస్తున్నాను అంటూ మహేష్ బాబు చెప్పారు. అలాగే హీరో నాని స్పందించారు దీని మీద. మంత్రి సురేఖ వ్యాఖ్యలపై తాము ఏం మాట్లాడినా తప్పించుకోవచ్చని పొలిటీషియన్ అనుకోవడం చూస్తుంటే అసహ్యం వేస్తుంది. మీ మాటలే ఇంత బాధ్యతారహితంగా ఉన్నప్పుడు ప్రజల పట్ల మీకు బాధ్యత ఉంటుందని ఆశించడం మూర్ఖత్వం అని చెప్పాడు. ఇక రోజా మాట్లాడారు దీనికి సంబంధించి. వైజయంతి మూవీస్ బ్యానర్ మాట్లాడింది. అలాగే నాగ చైతన్య కూడా స్పందించాడు. తన విడాకులపై మంత్రి konda surekha చేసిన వ్యాఖ్యలను నటుడు నాగ చైతన్య తప్పుపట్టారు. విడాకులు అనేది జీవితంలో ఎంతో కఠినమైన నిర్ణయం. ఆ నిర్ణయాన్ని మేమిద్దరం ఎంతో శాంతియుతంగా తీసుకున్నాం. నా మాజీ భార్య, నా కుటుంబం కోసమే ఇన్నాళ్ళు సైలెంట్ గా ఉన్నాను. ఈ రోజు మంత్రి konda surekha చేసిన కామెంట్స్ హాస్యాస్పదం, ఆమోదయోగ్యం కానివి. మహిళకు మద్దతు ఇస్తూ గౌరవించాలి. వ్యక్తిగత జీవితాల్లోకి రావడం సిగ్గుచేటు. చెప్పు తీసుకుని కొట్టినట్టు చెప్పిండ్రు ఒక్కొక్కరు. బంజారా హిల్స్ లో కొండా సురేఖపై మహిళా కార్పొరేటర్లు ఫిర్యాదు చేశారు. ఇక సురేఖపై పరువు నష్టం దావా వేశారు.
నాగ చైతన్య రెస్పాండ్ అయ్యాడు దీనికి సంబంధించి. అలాగే సమంత కూడా రెస్పాండ్ అయింది. తన విడాకులపై మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలపై హీరోయిన్ సమంత స్పందించారు. మహిళల్ని వస్తువుల్లా చూసే ఈ గ్లామర్ పరిశ్రమలో పనిచేయడం, ప్రేమలో పడటం, నిలబడి పోరాటానికి చాలా శక్తి కావాలి. నా ప్రయాణాన్ని చిన్న చూపు చూడొద్దు. ఇక విడాకులు అనేవి పూర్తిగా నా వ్యక్తిగత విషయం. అది ఇద్దరి అంగీకారంతో ఎటువంటి రాజకీయ కుట్ర లేకుండా జరిగింది. దయచేసి నా పేరును రాజకీయాలకు దూరం పెట్టండి అని చాలా మంచి ఆవిడ కాబట్టి కొంచెం మర్యాదగా సమాధానం చెప్పింది. ఇక అమలా ఫైల్ అయ్యారు. తన ఫ్యామిలీపై అసత్య ఆరోపణలు చేసిన మంత్రి కొండా సురేఖపై నటుడు అక్కినేని నాగార్జున భార్య అమల మండిపడ్డారు. మంత్రి వ్యాఖ్యలు విని షాక్కి గురయ్యా. రాజకీయ వివాదాల్లోకి మమ్మల్ని లాగొద్దు. నా భర్త గురించి నిరాధార ఆరోపణలు చేయడం సిగ్గుచేటు. రాజకీయ నాయకులే నేరస్తులా ప్రవర్తిస్తే ఈ దేశం ఏమైపోతుంది? ఏమైపోతుంది? ఎప్పుడో కేటీఆర్ విషయంలో తగ్గేదేలే అట. తగ్గకు, ఆధారాలు బయట పెట్టు. నిజంగా ఒక మినిస్టర్ అయితే, ఓ మహిళా నేతవైతే, ప్రజలు ఎన్నుకోబడ్డ నేతవైతే, నీ దగ్గర సమంతకు సంబంధించి ఉన్న ప్రూఫ్ ఏంటి? నాగార్జునకు సంబంధించి నువ్వు ఏ వ్యాఖ్యలు అయితే కేటీఆర్ గురించి చేసినావో, అసలు కేటీఆర్కి చెప్పావు కదా సినీ ఇండస్ట్రీలో చాలా మందికి సంబంధించి, దానికి సంబంధించిన ఆధారాలను బయట పెట్టాలి. ఆధారాలను బయట కొండా సురేఖ పోస్ట్ ఏదైతే ఫోటోను బీఆర్ఎస్ పార్టీ స్ప్రెడ్ చేసిందో అది తప్పు, దాన్ని కూడా ఖండిస్తున్నాం. కానీ అలా తప్పు జరిగినప్పుడు కేసు పెట్టాలి, చట్టపరంగా ఎదుర్కోవాలి, దానికి సంబంధించి మాట్లాడాలి. కానీ కేటీఆర్ స్పందించలేదు అని చెప్పి మరో అమ్మాయిని సినీ ఇండస్ట్రీలో చాలా మంది అమ్మాయిలు తీసుకొచ్చి మాట్లాడారు చూడు, అది అంతకంటే తప్పు, క్షమించరాని నేరం అనేది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. నిజంగా కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే దీనికి సంబంధించిన పూర్తి ఆధారాలు బయటపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇలా చాలా మంది త్రిష స్పందించారు, విజయ్ స్పందించారు, అలాగే హీరోయిన్స్ చాలా మంది దీనికి సంబంధించి స్పందించారు. ఏదేమైనా కానీ కొండా సురేఖ విషయం ఈరోజు సోషల్ మీడియా వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా చర్చగా మారింది. ఎందుకంటే ఇలాంటి కామెంట్స్ చేసింది ఎవరో ఒక నార్మల్ వ్యక్తి అయితే ఓకే, ఒక స్టేజ్లో ఉండి ఒక మహిళ అయి ఉండి తను ఇలాంటి కామెంట్స్ చేయడం అనేది ఎవ్వరూ కూడా సహించలేకపోతున్నారు. కొండా సురేఖకు బుద్ధి వచ్చే విధంగా శిక్ష పడాలి అని కోరుకుంటున్నారు. కొండా సురేఖ ఆ స్థానంలో ఉంది, ఆ స్థానంలో ఎవరున్నా అలాంటి శిక్ష పడాలి. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే దీని తర్వాత ఎవరైనా సరే రాజకీయ నాయకులు తమ పలుకుబడి కోసం ఆడపిల్లల్ని అడ్డం పెట్టుకోవాలంటే దెబ్బకు భయపడిపోవాలి, అలాంటి శిక్ష పడాలి అని కోరుకుంటున్నారు. కాంగ్రెస్ పని కేల్కతం దుకాన్ బంద్ కాబోతోందా అంటే అవును అనే వ్యాఖ్యలే వినబడుతున్నాయి. సంవత్సరం గడిచిపోబోతోంది, ఇప్పటి వరకు మంత్రివర్గ విస్తరణ జరగలేదు, ఒక హోమ్ మినిస్టర్ని నియమించలేదు, ఒక విద్యాశాఖ మంత్రిని నియమించలేదు, మంత్రి వ్యవస్థ మంత్రి మండలి వర్గీకరణ మొత్తము కానే కాలేదు, ప్రజలకు ఇచ్చిన 6 పథకాలు అమలు చేయలేదు, రైతు భరోసా చేయలేదు. ఇవన్నీ పక్కన పడేసి ఇంకా గిరిజన హాస్టళ్లలో పురుగులతోటి విద్యార్థులు అవస్థలు పడుతూనే ఉన్నారు, ఉద్యోగాల మాట ఊసేయలేదు. ఇవన్నీ కాకుండా ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తానని పేదవాడిని నమ్మించి ఈరోజు హైడ్రా పేరుతో ఇల్లులు కూల్చేసి వీళ్లకు ఎంఐఎం పార్టీ మా ఏరియాలోకి వస్తే ఖబర్దారంగానే భయపడిపోయారు. నిజంగా కూడా హైడ్రా నిజాయితీగా జరుగుంటే ఫాతిమా కాలేజ్తో పాటు ఏవైతే ఎంఐఎం అధినేతలు అక్రమంగా కట్టారో వాటన్నిటిని కూల్చినాక మాట్లాడాలి. ఇప్పటికే ఆ విషయంలో దేశంలో చాలా రాష్ట్రాల్లో జరగబోయే ఎన్నికల మీద కాంగ్రెస్ పార్టీ మీద నెగిటివ్ పబ్లిసిటీకి చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే నెగిటివ్ చేశారు కాబట్టే జరుగుతోంది, ఉపయోగపడుతుందని రాహుల్ గాంధీ తలపట్టుకున్న నేపథ్యంలో కొండా సురేఖ వ్యాఖ్యలతోటి టాలీవుడ్కి సంబంధించిన అమ్మాయి ఒక్కతే కాదు సమంత, అటు కోలీవుడ్ కానీ మాలీవుడ్ కానీ పాన్ ఇండియా హీరోయిన్ అని చెప్పొచ్చు. అటు హిందీ సినిమాల్లో కానీ సమంతకు తనకంటూ తను ఒక ప్రత్యేక ఇమేజ్ని సంపాదించుకున్నారు. ఈ నేపథ్యంలో కొండా సురేఖ మీద యాక్షన్ తీసుకోకుంటే ఖచ్చితంగా కూడా రానున్న ఇటు కార్పొరేషన్ ఎలక్షన్లలో ఇప్పటికే సమాప్తం అయిపోయింది. మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లలో కాంగ్రెస్ పని ఖతం కాబోతోందని అర్థమవుతుంది. ఇక దేశ రాజకీయాల్లో కూడా తెలంగాణ కాంగ్రెస్ నాయకులు చేస్తున్న తప్పిదాలు కాంగ్రెస్ పార్టీని కోలుకోలేని దెబ్బ కొట్టబోతున్నాయి అని తెలుస్తోంది. ఇక ఆడది తలుచుకుంటే రాజ్యాలే కూలిపోయాయి అనే విషయం మనకు తెలుసు. ఒక రాజ్యాన్ని స్థాపించాలన్నా ఒక విజయాన్ని సాధించాలన్నా ఆడవాళ్ళ వల్లే సాధ్యమవుద్ది. అలాంటి ఆడపిల్ల మీద చేసిన కామెంట్ కాంగ్రెస్ కొంప ముంచబోతోంది, భూస్థాపితం చేయబోతోందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టండి. అండ్ మళ్ళీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నామండి, ఆడపిల్లలం మా ఫీల్డ్లలో ఎదగడానికి బయటకు వచ్చి మేము చేస్తున్న పోరాటం అనేది చాలా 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 కష్టతరమైంది. మీకు చూడ్డానికి మేము వేసుకున్న డ్రెస్లో అక్క చున్నీ కరెక్ట్గా లేదు, అక్క గాజులు వేసుకోలేదు, అక్క బొట్టు పెట్టుకోలేదు, అక్క కుంకుమ లేదు అని చెప్తారు. కానీ మేమేం చెప్పాలి అనుకునే దాని మీద కాన్సన్ట్రేషన్ ఏమాత్రం చేస్తున్నారు అనేది అంటే అంత డీప్గా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. అలాంటి పొరపాట్లు కూడా జరగకుండా ఉండడానికి చాలా చాలా ప్రయత్నాలు చేస్తాం. కానీ మీ పైశాచిక ఆనందాల కోసం ఆడపిల్లలు ఎవరైనా కానివ్వండి, వాళ్ళ జీవితాలను తీసుకొచ్చి వాళ్ళ మీద ఏదో కాంట్రవర్సీ క్రియేట్ చేసి వాళ్ళ మీద ఏదో లేనిపోని అభియోగాలను పుట్టించి వాళ్ళను పల్లీలు అమ్మినట్టు అమ్మేసి అబ్బా మేము గొప్పోళ్ళమని అనిపించుకోవడానికి ప్రయత్నం చేయకండి. అంతకంటే దరిద్రులు, నీచులు, దిక్కుమాలినోళ్ళు ఇంకొకళ్ళు ఉండరు. ఏమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నేను ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఆర్థికంగా కొంత ఎక్విప్మెంట్ అయితే గతంలో నేను వీడియో పెట్టిన తర్వాత కొంత ఎక్విప్మెంట్ మనం చేసుకోగలిగాం. ఇంకా కొంత ఎక్విప్మెంట్ కావాలి. అండ్ కొన్ని వీడియోస్ చేయాలి అంటే కొంత స్టాఫ్ కావాలి. నిజంగా ఆర్థికంగా అయితే ఛానల్ చాలా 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 ఇబ్బంది పడుతోంది. నేను రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నాను, బట్ ఎందుకు సపోర్ట్ దొరకట్లేదు అనే విషయం కూడా నాకు అర్థం కావట్లేదు. నేనేమన్నా పొరపాట్లు చేస్తున్నాను అనేది కూడా తెలియట్లేదు. రైట్, దీనికి సంబంధించి మొత్తం ఒక వీడియో మళ్ళీ చేసి మీ అందరితో మాట్లాడతాను. బట్ ఆర్థికంగా మాత్రం ఛానల్కి సపోర్ట్గా నిలవండి దయచేసి. ఆర్థికంగా మీరు చేసే ప్రతి రూపాయి కూడా దేశహితం, సనాతన ధర్మాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తూ ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉంటూ ప్రతి విషయంలో కూడా నిస్సంకోచంగా నిర్మోహమాటంగా ఉన్నది ఉన్నట్టు చెప్పడమే ఈ ఛానల్ యొక్క పూర్తి ఉద్దేశం. అదే లక్ష్యంతో ముందుకెళ్తామే కానీ వెన్నుచూపం. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్కి సపోర్ట్గా నిలవండి. అండ్ ఇలాంటి మోర్ వీడియోస్ కావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, మీకు వీలైనంత మందికి షేర్ చేయండి, మీకు వీలైనంత లైకులు చేయండి. ఎందుకు అనంటే ఛానల్కి ఇంకా సబ్స్క్రిప్షన్ పెరగాల్సిన అవసరం ఉంది. సనాతన ధర్మాన్ని, దేశహితాన్ని కోరే వాళ్ళు కోట్లలో ఉంటారని చెప్తారు, కానీ మనకు 1,00,000 వరకే సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఎందుకు అనేది మీరే ఆలోచించండి. ఒక అమ్మాయిగా నేను చేసే పోరాటంలో మద్దతుగా నిలవండి. జై హింద్.